కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. ముగింపు ఇంతే. రచన ఎర్రంశెట్టి సాయి. ఇందిర గడపలో నుంచుంది రోడ్డు మీదకు చూస్తూ. సాయంత్రం 5 దాటింది. ఏ క్షణంలోనైనా అనంతం రావచ్చు. అతని స్కూటరు తమ ఇంటి ముందుకు రాగానే నెమ్మదవుతుంది. అతను తన వంక చూసి చిన్నగా నవ్వుతాడు. తను కూడా నవ్వుతుంది. పక్కనే ఉన్న వాళ్ళింటి ముందాపి హారన్ మోగిస్తాడు. అతని భార్య ప్రతిమ జిడ్డుకారే ముఖంతో వచ్చి గేటు తీస్తుంది. ఆ తర్వాత అతను మరోసారి ఎవరికోసమో ఎదురు చూస్తున్నట్లుంది అడిగింది ప్రతిమ. అబ్బే, ఎవరికోసమో కాదు, ఏమీ తోచక తడబడుతూ జవాబిచ్చింది ఇందిర. చాలాసేపటి నుంచి అక్కడే నిల్చుంటే అలా అనుకున్నాను నవ్వుతూ అనేసి ప్రతిమ లోపలికి వెళ్ళిపోయింది. ఒట్టి బద్దకస్తురాలు అనుకుంది ఇందిర. భర్త ఇంటికొచ్చే వేళకి నీటిగా తయారయ్యి ఎదురొస్తే ఎంత బాగుంటుంది. అదేమీ గ్రహించుకోదు. ఏదో నవల పట్టుకొని సాయంత్రం 4:30 వరకు చదువుతూ కూర్చుంటుంది. అప్పుడు ఇల్లు తుడవడం, తను తయారవడం మొదలవుతుంది. అలసిపోయి ఇంటికొచ్చే మగాడికి ఆడదలా కనపడితే ఎంత చిరాగ్గా ఉంటుంది. అనంత్ చాలా నీటిగా ఉంటాడు, ఆకర్షణీయంగా ఉంటాడు. ఎప్పుడు పెదాల మీద చిరునవ్వు కనపడుతూనే ఉంటుంది. ఎప్పుడూ ప్రతిమ మీద విసుక్కోవడం గాని చిరాకు పడినట్లు గాని కనిపించడు. అప్పుడప్పుడు ప్రతిమే అతడితో చిన్న పోట్లాటలు లేవదీయడం, మాట్లాడకుండా ఉండడం చేస్తుంటుంది. మళ్ళీ మాటలెలా కలిసిపోతాయో తనకు తెలియదు. కానీ తన ఉద్దేశం ఖచ్చితంగా అదంతా కేవలం అనంతం మంచితనం మూలంగానే జరుగుతుంది. అతనికి కూడా అంత కోపం ఉన్నట్లయితే ఇద్దరూ ఏనాడో విడిపోయేవాళ్ళు. వాళ్ళు తమ పక్కింట్లోకి దిగి 2 నెలలు అవుతుంది. దిగిన వారం రోజుల్లోనే తనతో బాగా పరిచయం అయిపోయింది. ఇద్దరూ మధ్యాహ్నం సమయాల్లో క్యారమ్స్ ఆడుకోవడం, అప్పుడప్పుడు మ్యాట్నీలకెళ్లడం మొదలయ్యింది. అయితే అనంత్తో మాట్లాడే అవకాశం తనకెప్పుడూ కలగలేదు. రాను రాను అతనితో కూడా పరిచయం సంపాదించాలన్న అభిలాష తనలో చోటు చేసుకోసాగింది. ఎందుకలా అనిపిస్తుందో తనకే తెలియదు. మరి కొద్ది రోజులకు ఆ అవకాశం రానే వచ్చింది. వాళ్ళ పెద్దమ్మగారి ఇంటికి వెళుతూ ఇంటి తాళం చెవి తనకిచ్చింది ప్రతిమ. ఆ సాయంత్రం 5 అయ్యేసరికల్లా తనకు తెలియకుండానే ముస్తాబై అతని కోసం ఎదురు చూస్తూ నిలబడింది. అనంతం మామూలుగానే స్కూటర్ వాళ్ళింటి ముందాపి హారన్ మోగించాడు. తను వడివడిగా అతని దగ్గరికి నడిచింది. మీ మిస్సెస్ వాళ్ళ పెద్దమ్మ గారింటికి వెళ్ళింది, తాళం చెవి మీకిమ్మని చెప్పింది అంది తాళం చెవి అతనికి అందిస్తూ. Thank you అని చిన్నగా నవ్వుతూ అందుకుని లోపలికి నడిచాడతను. ఆ తర్వాత అతను ఉండగానే తను వాళ్ళింటికి వెళ్ళడం, అక్కడ ప్రతిమతో పాటు ఏదో ఒక సందర్భంలో ఇద్దరు మాట్లాడుకోవడం జరిగింది. దసరా పండగకు ముగ్గురు కలిసి క్యారమ్స్ ఆడారు. అప్పుడు తనకు తెలియకుండానే అతనితో చనువు పెరిగింది. స్కూటర్ హార్న్ వినపడి ఇందిరా ఆలోచనలోంచి తేరుకుంది. అనంతం తన వంకే చూస్తున్నాడు. తను అతని కళ్ళల్లోకి చూసి చిన్నగా నవ్వింది ఇందిర. ప్రతిమ వచ్చి గేటు తీసింది. ఇంకా రెడీ అయినట్లు లేదేమే. స్కూటర్ లోపల పెట్టి మరోసారి తన వంక చూసి ఇంట్లోకి నడిచాడతను. పెరట్లో బావి దగ్గర అతను ముఖం కడుక్కుంటున్న విషయం తనకు తెలుసు. అందుకనే తను పెరట్లోకి పోయి సన్నజాజులు కోస్తూ కొద్దిసేపు గడిపింది. అతను బావి దగ్గరకు వచ్చి ముఖం కడుక్కుని తన వంక మరోసారి నవ్వుతూ చూసి వెళ్ళిపోయాడు. ఇందిర చాలాసేపు అక్కడే తచ్చట్లాడింది గాని అతను మళ్ళీ కనిపించలేదు. ప్రతిమే ఒకటి రెండు సార్లు బయటికొచ్చింది. ఆమె ముఖం వాడిపోయింది. బహుశా ఇద్దరకు ఏదో వాగ్వివాదం జరిగి ఉండవచ్చు. కాసేపటి తర్వాత ఇందిరా అంటూ పిలిచింది ప్రతిమ పెరటి గోడ మీద నుంచి. పిలిచారా అడిగింది ఇందిర దగ్గరికి నడుస్తూ. అవును, అలా గుడికి వస్తారేమోనని అయిష్టంగానే బయలుదేరింది ఇందిర. ప్రతిరోజు ఆ సమయానికి అనంతము ప్రతిమ ఇద్దరూ షికారు పోతుండేవాళ్లు. ఇద్దరు మౌనంగా గుడివైపు నడవసాగారు. అనంతం తన గురించి ఏమనుకుంటాడో, తను ప్రతిమ ఇద్దరము ఒకటే రకం అనుకుంటాడేమో, వాళ్ళ గొడవల్లో తను ప్రతిమను సమర్థిస్తున్నట్లు భావిస్తాడేమో. ఈ వేళ నాతో బయలుదేరారేమిటి నవ్వుతూ అడిగింది ఇందిర. మరేం లేదు, ఆయన రాలేనన్నారు, అబద్ధమాడుతుంది అనుకుంది ఇందిర. అనంతం అలాంటి మనిషి కాదు, ఎప్పుడూ భార్య మనసును నొప్పించడు. ఈ మగవాళ్ల సంగతి నీకు తెలియదు ఇందిరా, ఒట్టి తిక్క మనుషులనుకో. ఎంతసేపు వాళ్ళ ఇష్టాలు అయిష్టాలే కాని మన మాట వినరు, నెగ్గనీరు. ఇందిరాకా మాటలు నచ్చలేదు. అందుచేత మౌనంగా ఊరుకుండిపోయింది. ఇంటికి తిరిగొచ్చేసరికి ఇంట్లో శాంతమ్మ తన తల్లితో మాట్లాడుతూ కనిపించింది. ఏమే కోడలి పిల్ల, మాకు పప్పన్నం ఎప్పుడే అంది నవ్వుతూ. ఆమెను చూడగానే ఇందిరాకు ఎందుకో కోపం ముంచుకొచ్చింది. జవాబివ్వకుండా అక్కడి నుండి వెళ్ళిపోయింది. రాత్రి భోజనం చేస్తూ తల్లితో చెబుతుంటే వింది ఇందిర. మర్నాడు తనని చూడటానికి ఎవరో పెళ్లివారు వస్తున్నారట. అది వరకైతే ఆ వార్త తనలో ఉత్సాహాన్ని ఊహల్ని కలిగించేది. కానీ రాను రాను నిరుత్సాహాన్ని అయిష్టాన్ని కలగజేస్తుంది. ఏముంది, అంతా మామూలే. పెళ్లి చూపులు, కొంచెం తలెత్తమ్మా, రెండు ప్రశ్నలు, సంగీతం ఏమైనా వచ్చా, అన్నీ అయిన తర్వాత కట్నం దగ్గర పేచీలు రావడం, ఇంతే సంగతులు. తెల్లవారింది, పెళ్లి చూపులు కూడా ముగిసినాయి. తర్వాత చెప్తాము అనేసి వెళ్ళిపోయారు వాళ్ళు. బెనారస్ పట్టు చీర, పూల జడ, కళ్లకు కాటుక, నిజానికి అందంగానే ఉంటుంది తను అనుకుంది ఇందిర అద్దం ముందు నుంచొని. ప్రతిమ కంటే చాలా అందంగా ఉంటుంది. ఆ అలంకరణలో ఓసారి అనంత్ కనపడితే గుండె జల్లుమన్నది ఇందిరకు.
ఎందుకలాంటి కోరిక కలిగింది తనకు? అనంతం తనని చూసి వరిస్తాడా ఏమన్నా? ఒకవేళ వరించినా మాత్రం ఏం లాభం గనక? అతను వివాహితుడు. అతని గురించి అసలు అలాంటి ఆలోచనలు రావడమే తప్పు. కానీ ఎందుకనో అతన్ని గురించి ఆలోచించకుండా, అతన్ని చూడకుండా ఉండలేకపోతుంది తను. ఈ అలంకరణలో అతనికి కనపడినంత మాత్రాన మునిగిపోయేదేముంది? తను అందగత్తె అన్న విషయం అతను గ్రహిస్తే చాలు, అంతే. అంతకంటే ఇంకేమీ ఆశించడం లేదు. సాయంత్రం 5 దాటింది. తను వాకిట్లో నుంచుంది. ఇందిర దారిన పోయే వాళ్లంతా ఆమెను తినేసేలా చూస్తున్నట్లనిపించింది ఆమెకి. ఆ భావం ఆమెకు కించిత్ గర్వాన్ని కలగజేసింది. స్కూటర్ మలుపు తిరిగింది. అనంతం కళ్ళు తన కళ్లవైపు తిరిగినాయి. అతని కళ్లల్లో మెరుపు అప్రతిభుడై అలాగే చూస్తుండిపోయాడు. ఇందిర సిగ్గుపడిపోయింది. హఠాత్తుగా స్కూటర్ ఇంజనాగిపోయింది. ఆమె వంక చూసి నవ్వాడతను. ఇందిర సిగ్గుపడుతూనే నవ్వింది. ఇన్ని రోజులు నుంచి ఎక్కడ దాచారు ఇంత అందం? స్కూటర్ వాళ్ళింటి కంపౌండ్లో పార్కు చేసి నెమ్మదిగా అడిగాడు. ఇందిర లోపలకు పరిగెత్తింది నవ్వాపుకుంటూ. అయితే ఎంతోసేపు ఇంట్లో కూర్చోలేకపోయింది. చీర మార్చుకుని ఏదో పని కల్పించుకుని వాళ్ళింటికి వెళ్ళింది. అనంతం తన అందాన్ని గుర్తించినట్లు మాట్లాడడం చాలా ఉత్సాహాన్ని కలగజేసింది ఆమెకు. ప్రతిమ పెరట్లో ఉన్నట్లుంది. అనంతం హాల్లో కూర్చొని టీ తాగుతున్నాడు. కొత్తవాడిని చూసినట్లు అలా పారిపోయారేమిటి? నవ్వుతూ అడిగాడతను. అతని కళ్లల్లో ఆకర్షణకి తట్టుకోలేక చూపులు మరల్చుకుంది ఇందిర. ఏమిటి నాతో మాట్లాడడం కూడా మానేశారేమిటి? కొంపదీసి అంత శిక్ష విధించకండి, బ్రతిమాలుకుంటాను ఇంకా నవ్వుతూనే అన్నాడతను. బాగుంది, నేను శిక్షించడమేమిటి? బెదిరిపోతున్న లేడీలా చూస్తూ అంది. మీకా అధికారం ఉందండి ఇందిరాజీ, అందుకే భయం పాపం అనేసి అక్కడి నుంచి పెరటి వైపు నడిచింది. ఆమెకు లోలోపల భయంగానే ఉంది, ఒకవేళ ప్రతిమ తమ ఇద్దరి మాటలు ఎక్కడ వింటుందోనని. ప్రతిమతో మాట్లాడుతుండగానే అనంతం కూడా వచ్చాడక్కడికి. తను కూడా వాళ్ల సంభాషణలో కల్పించుకుని మాట్లాడసాగాడు. మాట్లాడుతూ మధ్య మధ్యలో తన వంక చూసే దొంగ చూపులు గమనిస్తూనే ఉంది ఇందిర. ఆ రోజు అతని ప్రవర్తన ఆమెకు వింతగానూ భయంగానూ కూడా ఉంది. రాత్రి చాలాసేపటి వరకు అతని గురించే ఆలోచనలతోనే గడిపింది. మర్నాడు సాయంత్రం తను మామూలుగా కాసేపు డాబా మీద కూర్చుందామని పైకి వెళ్ళేసరికి అతనప్పటికే అక్కడ కూర్చొని కనిపించాడు. తను సంకోచంగా మెట్లు దగ్గరే ఆగిపోయింది. ఎటూ తోచక, రండి, ఇంట్లో అస్సలు గాలి లేదని పైకొచ్చాను, మీకేమైనా అభ్యంతరం ఉంటే నేనే కిందికి దిగిపోతాను. అబ్బే పర్వాలేదు లేండి అంది మొహమాటంగా.
తను పిట్టగోడ ఆనుకుని నిలబడి. మీకు పెళ్లి చూపులైనాయటగా నిన్న? అడిగాడతను. అవును అంది ఇందిర సిగ్గుతో తల వంచుకుని. భలే వారే, అంత సిగ్గుపడతారెందుకు? ఇక్కడేమీ పెళ్లి చూపులవడం లేదుగా. కానీ మీరో విషయం గుర్తుంచుకోండి. మీ భాగస్వామిని ఎన్నుకునేటప్పుడు కొంచెం వెనక ముందు ఆలోచించి మరీ ఒప్పుకోండి. నాలాగా తొందరపడి ఒప్పుకున్నారా మా సంసారం లాగానే ఉంటుంది మీ సంసారం కూడా. నవ్వుతూ అన్నా అతనేదో బాధపడుతున్నట్లు అనిపించింది ఇందిరకు. అతని సంసారం గురించి ఆమెకున్న అనుమానాలు నిజమైనాయి. బాగుంది. ఇప్పుడు మీకేం తక్కువైందని? మీకేమీ తెలియనట్లు ప్రతిమను మీతో పోల్చుకుంటే అన్నిటా మీకంటే తక్కువే కదా. అంటే నేనేం సకలగుణ సంపన్నుణ్ణని కాదు. ప్రతి మనిషికి ఒక వీక్నెస్ ఉంటుంది. కానీ మా ప్రతిమాదేవికి అన్నీ వీక్కే. ఏమిటో వీక్నెస్లు? నవ్వుతూ పైకొచ్చింది ప్రతిమ. ఇందిర కంగారు పడిపోయింది. అనంతం చటుక్కున నవ్వేస్తూ, అదే ఒంట్లో వీక్గా ఉంటుందన్నావు కదా అన్నాడు. అలా అతనితో ఒంటరిగా డాబా మీద నుంచుని మాట్లాడుతూ ప్రతిమ కంటపడడం చిన్నతనంగా తోచింది ఇందిరాకు. తమ ఇద్దరి మీద ఆమెకు అనుమానం కలిగినా కలగవచ్చు. ఎల్లుండి సినిమా యాక్టర్సు వస్తున్నారట ఇందిరాగారు. నాకు ఒక పాసు దొరికింది. ప్రతిమతో పాటు మీరు రండి. ఎక్కడ? అడిగింది ఇందిర. కనకదుర్గ థియేటర్లో. అయితే ఏమో మా వాళ్ళని అడగాలి అంది ప్రతిమ వంక చూస్తూ. తను రావడానికి ప్రతిమ ఏమంత సుముఖంగా ఉన్నట్లు కనిపించడం లేదు. లేకపోతే ఆమె కూడా తనని రమ్మని బలవంతం చేసి ఉండేది. లోపల వెళ్ళాలని ఉన్నా పైకేమీ మాట్లాడలేదు ఇందిర. ఆ మరునాడు ప్రతిమ అనంతం ఇంట్లో చిన్నగా ఘర్షణ పడటం వినిపించింది ఆమెకు. సాయంత్రం తను ఒక్కతి డాబా మీద చాలాసేపు కూర్చుంది ఇందిర. కానీ ఎంతసేపైనా అనంతం పైకి రాకపోవడంతో కొంచెం నిరుత్సాహపడింది. తనకు తెలియకుండానే తనలో అతన్ని ఒంటరిగా కలుసుకోవాలన్న కోరిక చోటు చేసుకున్నట్లు తెలుసుకుందామె. బహుశా అంతకు ముందు రోజు తమిద్దరిని డాబా మీద చూచి ప్రతిమ ఈరోజు అతనితో సంఘర్షణ పెట్టుకుందేమో అన్న అనుమానం కూడా వచ్చింది. మర్నాడు ఉదయం పెరట్లోకి వెళ్ళినప్పుడు ప్రతిమ మాట్లాడింది. సాయంత్రం వస్తున్నారా శతదినోత్సవం ఫంక్షన్కి? ఊహు, వీలు పడదులేండి అంది ఇందిర. సరే. అలా అంటున్నప్పుడు ఆమె ముఖంలో సంతోషం చూసి కోపం వచ్చింది ఇందిరకు. నేనొస్తే తన భర్తని తినేస్తానా ఏమిటి అనుకుంది నిష్ఠూరంగా. ఆ సాయంత్రం 4ంటికి ఆఫీస్ నుంచి వచ్చేశాడు అనంతం. ఇందిర తలవాకిట్లోనే నుంచొని జడ అల్లుకుంటుందప్పుడు. రానన్నారంటగా ఎందుకని అన్నాడు ముఖం చిన్నబుచ్చుకొని. నేను రావడం ప్రతిమకంతగా ఇష్టం ఉన్నట్లు లేదు అంది చటుక్కున.
అనేసి ఎందుకలా అన్నానా అని మదన పడిపోయింది. నాన్సెన్స్, అదెవరు ఇష్టపడడానికి? దయచేసి రండి, మిమ్మల్ని ఆహ్వానిస్తుంది నేను. ఏమనాలో తెలియలేదు ఇందిరాకు. ఈసారికి పోనిండి, మరోసారి వస్తాను. ఊహు, అలా అనకండి ప్లీజ్, ఈవేళ మీరు రావాలి. మౌనంగా అతని కళ్ళల్లోకి చూస్తూ తల ఊపిందామె. మరో అరగంటలో బయలుదేరాం, రెడీ అవ్వండి అనేసి వెళ్ళిపోయాడతను. సరిగ్గా అరగంటకు ప్రతిమ వచ్చేసింది తన దగ్గరకు. వస్తానన్నారటగా ఆయనతో అంది లేని నవ్వులు తెచ్చుకుంటూ. అవును, ఆయన బలవంతం చేసేసరికి ఒప్పుకున్నాను. తను నవ్వుతూనే జవాబిచ్చింది ఇందిర. పదండి మరి పోదాం. ఇద్దరూ బయటకొచ్చారు. రెండు రిక్షాలో మాట్లాడాడు అనంతం. మీ ఇద్దరూ ఓ రిక్షా ఎక్కండి, నేను ఒక రిక్షా ఎక్కుతాను అన్నాడతను. ప్రతిమ, ఇందిర ఒక రిక్షాలో ఎక్కారు. పావగంటలో సినిమా హాలు చేరుకున్నారందరూ. లోపలికి నడిచి రెండో వరుసలో ముగ్గురు కూర్చున్నారు. ఇద్దరికీ మధ్యలో ప్రతిమ కూర్చుంది. స్టేజి మీద అందరినీ చూపించి వాళ్ళ పేర్లు చెప్తున్నాడు అనంతం. మధ్య మధ్యలో చెలోక్తులు నవ్వాపుకోలేకపోతుంది ఇందిర. ప్రతిమ బలవంతంగా నవ్వు తెచ్చుకోవడం, ముఖం వాడిపోయి ఉండటం గమనించింది ఇందిర. ఆ సమయంలో అకస్మాత్తుగా ఆమెకు ప్రతిమ మీద ద్వేషం పుట్టుకొచ్చింది. ఆవిడ భర్తతో కాస్త చనువుగా ఉన్నంత మాత్రాన అంత ఏడుపెందుకు అనుకుందామె. స్టేజి మీద నటీనటులంతా కనిపించి మాట్లాడి వెళ్ళిపోయారు. జనమంతా ఒక్కుమ్మడిగా బయటకు వెళ్ళసాగారు. ఆ గుంపులో ప్రతిమ, ఇందిర తలో పక్కకు నెట్టుకుపోయారు. తనని ఇంచుమించుగా వెనక నుంచి ఎవరో కౌగిలించుకున్నట్లు అనుకుని నించునేసరికి కంగారుగా వెనక్కి తిరిగి చూసింది ఇందిర. అనంతం ఆమె చేతిని పట్టుకున్నాడు అప్పుడే. కాసేపు అలాగే నుంచోండి, రష్ తగ్గాక వెళదాం అన్నాడు నెమ్మదిగా. ఇందిర శరీరమంతా జల్లుమంది. అతని స్పర్శ తన శరీరమంతా రక్తంతో పాటు ప్రవహిస్తున్నట్లుంది. అతను తన అభిముఖంగా వచ్చి తన శరీరం నలిగిపోయేలా కౌగిలించుకుంటే బాగుండనిపిస్తుంది. కొద్ది క్షణాల్లో రష్ తగ్గిపోయింది. ప్రతిమ ఇంచుమించుగా గేటు బయట వరకు వెళ్ళిపోయి నించుంది వాళ్ల కోసం ఎదురు చూస్తూ. ముగ్గురు రోడ్డు మీదకొచ్చారు. అబ్బా పాడు రష్, చిన్నపిల్లలుంటే ఎటో తప్పిపోయేవాళ్ళు. ఆమె తమిద్దరిని అలా దగ్గరగా నుంచుని ఉండటం గమనించిందేమో అన్న అనుమానంతో అంది ఇందిర. పెద్దాళ్ళై ఉండి కూడా మనమే తలో మూలకు కొట్టుకుపోతే ఇంక చిన్నపిల్లల సంగతి చెప్పేదేముంది అంది ప్రతిమ. ఆ మాటల్లో ద్వంద్వార్థం కనిపించి దెబ్బతిన్నట్లు చూసింది ఇందిర. మళ్లీ రిక్షాలోని ఇల్లు చేరుకున్నారందరూ. ఆ రాత్రి తీయని కోరికలు ఆమెను సతమతం చేసినాయి. అనుక్షణం అనంతమే కళ్ల ముందు కనబడుతున్నాడు. మర్నాడు సాయంత్రం వాళ్ళింటికెళ్ళినప్పుడు ఆమె దగ్గరగా వచ్చి అన్నాడతను, నా వివాహానికి కొద్ది రోజుల క్రితం నువ్వు తారసపడినా జీవితమే ఎంతో ఆనందదాయకంగా ఉండేది ఇందిరా.
ఇందిరాకు అతన్ని చూస్తే జాలి వేసింది. అతని తల తన గుండెలకు హత్తుకుని ఓదార్చాలన్న కోరిక ఊహించి వేసింది. కానీ ప్రతిమ ఏ క్షణంలోనైనా హాల్లోకి రావచ్చునన్న భయం ఆ కోరికను కళ్లెం వేసింది. ఇప్పుడు అలా అనుకుని ఏమైనా ఉపయోగం ఉందా అంది నెమ్మదిగా. ఎందుకు ఉండదు ఇందిరా, చేసిన పొరపాట్లు దిద్దుకోవడానికి అవకాశం ఎప్పుడూ ఉంటుంది అంటూ ఆమె చెయ్యి పట్టుకుని మరో చెయ్యి ఆమె నడుము చుట్టూ వేసి తన మీదకు లాక్కున్నాడు. ఇందిరాలో విద్యుత్ ప్రవహిస్తుంది. గుండెలు వేగంగా కొట్టుకుంటున్నాయి. మరింత కోరికతో అతన్ని హత్తుకుపోయింది. ఆమె ముఖానికి చేరువగా వచ్చింది అతని ముఖం. ప్రతిమ వస్తుందేమో అస్పష్టంగా గొణికిందామె. మరేం పర్వాలేదు. ఆమె పెదాలు తాకబోతుండగానే అడుగుల చప్పుడు వినిపించింది. చటుక్కున అతని కౌగిలి నుండి దూరంగా జరిగింది ఇందిర. అప్పుడే ప్రతిమ ఆ గదిలోకి అడుగుపెట్టి అక్కడ వారిద్దరిని చూసి నిర్ఘాంతపోయింది. అంతకు కొద్ది క్షణాల క్రితం వారెలాంటి భంగిమలో ఉన్నారో కూడా తేలికగానే ఊహించుకుంది. అక్కడి నుంచి విసురుగా వెనక్కి నడిచింది మళ్ళీ. ఇందిర గాబరా పడిపోయింది. ప్రతిమకు అనుమానం వచ్చే ఉంటుంది అంది భయంగా. వస్తే మరీ మంచిది, ఇంకా మనము చాటుగా వ్యవహరించవలసిన అవసరం ఉండదు అన్నాడు తను నవ్వుతూ. వారం రోజులు గడిచిపోయినాయి. ఆ వారం రోజులు ప్రతిమ అనంతాన్ని అంటిపెట్టుకునే తిరగడం మూలాన అతనితో ఒంటరిగా గడిపే అవకాశం దొరకలేదు ఇందిరాకు. అయితే ఆ వారం రోజులు ఆమె మనసును పూర్తిగా ఆక్రమించేశాడు అనంతం. అతన్ని రోజుకొక్కసారైనా చూడందే తను బతకగలదా అన్న అనుమానం కూడా వచ్చింది. ప్రతిమ పిన్ని కూతురు వివాహం నిశ్చయమైనట్లు ఉత్తరం వచ్చింది ప్రతిమకు. వెంటనే వచ్చేస్తే తనకు తోడుగా ఉంటుందని కూడా రాసిందామె. కానీ ప్రతిమకు ఇల్లు వదిలి వెళ్ళటం ఇష్టం లేకపోయింది. అనంతం ఒంటరిగా ఉన్నప్పుడు ఇందిర ఇంటికొస్తే తర్వాత ఏమైనా జరగవచ్చు. కానీ ఆమె అనుకున్నట్లు జరగలేదు. పెళ్లి 4 రోజులుందనగా ప్రతిమా బాబాయ్ స్వయంగా వచ్చేశాడు. వెంటనే వాళ్ళని తనతో బయలుదేరమంటూ బలవంతం చేయసాగాడు. నాకు 2 రోజుల కంటే ఎక్కువ సెలవు దొరకదు కనుక ముందు ప్రతిమను తీసుకెళ్ళిపోండి, నేను పెళ్లి టైంకి అక్కడికి చేరుకుంటాను అంటూ సర్ది చెప్పి ప్రతిమను రైలు ఎక్కించేశాడు అనంతం. రైలు ప్లాట్ఫామ్ వదిలేసరికి ఎంతో ఆనందంగా ఫీల్ అయ్యాడు. అబ్బా, పీడ ఇప్పటికి విరగడయింది అనుకున్నాడు సంతోషంగా. వెంటనే ఆఫీస్కి ఓ సెలవు చీటీ పడేసి ఇల్లు చేరుకున్నాడు. ఇందిరా బయటే నించుని ఉందప్పుడు. ప్రతిమ ఊరు వెళ్ళడం ఆమెకు తెలుసు. ఇంటికి రమ్మని సైగ చేసి లోపలికెళ్ళాడు అనంతం. ఇందిరాకు భయమేసింది. ప్రతిమ లేనప్పుడు ఆ ఇంటికి వెళితే తన తల్లికి అనుమానం కలుగుతుందేమోనని వెళ్ళడం మానేసింది. అనంతం కాలు కాలిన పిల్లిలా తల వాకిట్లోకి పెరట్లోకి తిరుగుతున్నాడు. చివరకు పెరట్లో ఒంటరిగా కనిపించింది ఇందిర.
రాత్రికి డాబా మీదికొస్తాను అంది నెమ్మదిగా. ఆనందపడిపోయాడతను. పెందలాడే హోటల్లో భోజనం చేసి ఇంటికొచ్చి డాబా మీద పక్కపరుచుకుని పడుకున్నాడు. అర్ధరాత్రి దాటాక అడుగులలో అడుగు వేసుకుంటూ వచ్చింది ఇందిర. ఆకలిగొన్న పులిలాగా అమాంతం ఆమెను ఆక్రమించుకుని పక్క మీదకి ఒరిగాడు అనంతం. ఇందిర కలలన్నీ పండినాయి ఆ రాత్రి. మనము ఎన్నాళ్ళిలాగా గడపటం అడిగింది ఇందిర. జరిగినన్నాళ్ళు. తర్వాత నీకెలాగూ పెళ్ళైపోతుందిగా, ఇంకా నయ్యం. నాకింకేమీ అక్కర్లేదు. జీవితాంతం మీ దగ్గరే ఉంటాను. నీ ఇష్టం, నాకు అది మరీ ఆనందం అన్నాడు ఆమెని గుండెల్లో పొదుపుకుంటూ. వారి రహస్య ప్రయాణాలు ఎన్నో రోజులు దాగలేదు. పెళ్లినాడు మధ్యాహ్నమే తిరుగు ప్రయాణమై సాయంత్రం 6:00కల్లా ఇల్లు చేరుకుంది ప్రతిమ. తలుపు కొట్టేసరికి అనంతం తలుపు తీశాడు. ఇందిర ఒంటికి బట్టలు చుట్టుకుంటుంది లోపల. నిశ్చేష్టురాలైపోయింది ప్రతిమ. ఏమనడానికి తోచక వెంటనే ఆ ఇంట్లో ఉన్న తన చీరలు నగలు తీసుకుని పుట్టింటికి బయలుదేరింది. ఆ రాత్రే తన తల్లితో జరిగిన సంఘటనలన్నీ తల్లి ముందుంచింది ఇందిర. కాసేపు ఏడ్చి, నీ ఇష్టం వచ్చినట్లు చేసుకో, ఇంత దూరం వచ్చాక నేనేం చేయగలను అందేమె. అనంతం ప్రతిమ విడాకులు తీసుకున్నారు. తర్వాత కొద్ది రోజులకే ఇందిర అనంతం ఒకటయ్యారు. నెల రోజుల పాటు సెలవు పెట్టాడు అనంతం. ఇద్దరూ బోలెడు డబ్బు ఖర్చు చేసి పెద్ద పెద్ద పట్టణాలన్నీ తిరిగి అన్ని సుఖాలు అనుభవించి తిరిగి వచ్చారు. నా జీవితంలో ఇంకే లోటు లేదు ఇందిరా. ఇంతటి అందమైన భార్య, ఇంతటి అనుకూలవతి ఎంతమందికి లభిస్తుంది? అదృష్టం. ఈ పెద్దాళ్ళు చేసే పెళ్ళిళ్ళు అందుకే ఫెయిల్ అవుతుంటాయి. ఇందిర మురిసిపోయింది. 6 నెలలు ఇట్టే గడిచిపోయినాయి. రోజు అనంతం ఆఫీస్ నుంచి ఇంటికి తిరిగి వచ్చేసరికల్లా తను డ్రెస్ చేసుకుని అందంగా అలంకరించుకుని ఎదురు చూస్తూ నుంచునేది. ఇద్దరు సినిమాకో లేక ఎక్కడికైనా సరదాగా తిరగటానికి వెళ్ళేవాళ్ళు. హఠాత్తుగా అనంతానికి ట్రాన్స్ఫర్ అయ్యింది. వెంటనే వెళ్ళిపోయి ఓ ఇల్లు దొరికాక ఇందిరాను కూడా తీసుకెళ్ళిపోయాడు. వెళ్ళిన 10 రోజులకే పక్కింట్లోని వాళ్లతో పరిచయమైంది ఇందిరాకు. పక్కింటామె చెల్లెలు టీచర్ ఉద్యోగం చేస్తుంది. ఆమె పేరు సుశీల. సుశీల సమవయస్కురాలు కావడంతో ఆమె బాగా సన్నిహితురాలైపోయింది. ఎప్పుడు ఖాళీ దొరికినా తనతో మాట్లాడుతూ కూర్చునేది. ఓ రోజు జ్వరం వచ్చింది ఇందిరాకు. అనంతం ఆ రోజు ఆఫీస్కి సెలవు పెట్టేశాడు. సాయంత్రానికి కొంచెం తగ్గుముఖం చూపింది జ్వరం. అనంతం కాఫీ తయారు చేస్తున్నాడు వంటింట్లో. నెమ్మదిగా లేచి అతనికి సహాయం చేయడానికి వంటింటి వైపు నడిచింది ఇందిర.
అక్కడి దృశ్యం చూసి నిర్ఘాంతపోయి గడపలోనే నిలబడిపోయింది. అనంతం కిటికీకి బయట నుంచున్న సుశీల చెయ్యి పట్టుకుని ముద్దు పెట్టుకుంటున్నాడు. సుశీల పరవశంతో చూస్తుందతని వంక. కళ్ళు తిరిగినట్లయింది ఇందిరకు. ఒంట్లో సత్తువ పూర్తిగా పోయింది. వెనక్కు తిరిగి నడిచి పక్కమీద పండుకుండిపోయింది. ఆమెకు ప్రతిమ గుర్తుకొచ్చింది. ప్రతిమకు అన్యాయం చేసిన ఇందిర గుర్తుకొచ్చింది. ఇందిరకు అన్యాయం చేయబోతున్న సుశీల కళ్ల ముందు కదిలింది. ఆమె కళ్ల వెంబడి నీళ్లు కారిపోతున్నాయి.